అక్క, అక్క.
ఆ చెల్లి.
అక్క, ఏం చేస్తున్నావు? నీ పెడతాను ఆగక్క. ఏంటక్క నువ్వు?
లోపల పెట్టు. వాక్యం నేర్చుకోండి అవి దృష్టిలో ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గం నిలువక.
మేము నేర్చుకోమమ్మా, మేము నేర్చుకోము, మేము నేర్చుకోమమ్మా.
వాక్యం చెప్పినప్పుడు వినాలి. ఎందుకు నేర్చుకోమంటున్నారు మాట మాట వింటారా వినరా?
అక్క అక్క, ఎందుకక్క వాళ్ళు అలా ఇబ్బంది పెడుతున్నావు?
వాక్యం నేర్చుకోండి. వాక్యం చెప్తుంటే నేర్చుకోవట్లేదు చెల్లి.
ఎందుకు ఇప్పుడు వాకింగ్ నేర్చుకోవడం మీకు ఏం మంచి జరిగింది అక్క?
అదేం చెల్లి, ఏమని జరిగిందంటావేంటి వాక్యం నేర్చుకోకుండా?
మరి చూడు, వాడికి చెయ్యది ఇరిగిపోయింది, ఒంట్లో బాగాలేదు. ఏం మంచి జరిగింది నీకు?
నాకేమని జరిగిందా? సరే, ఇందాక నువ్వు నాకు హెల్ప్ చేసావు, ఎందుకు హెల్ప్ చేసావు చెప్పు.
నువ్వు మొయ్యలేకపోతున్నావు అని చేశాను.
అవునా, నువ్వు నా చెల్లివి, నేను మోయలేకపోతున్నాననే, నేను మోయలేని భారం నువ్వు నాకు హెల్ప్ చేసావు.
అవును,
కానీ దేవుడు నేను సహించగలిగిన దానికంటే ఎక్కువ నన్ను ఎప్పుడూ శోధించడు. దేవుడు నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన గొప్పవాడు.
సారీ అక్క, అనవసరంగానే మాట్లాడినాను. సారీ అక్క.
సారీ అమ్మా, మాకు ఇప్పుడు వాక్యం నేర్పించు ప్లీజ్.
సరే, వాక్యం నేర్చుకోండి.